నా వైఫ్ అండి, మా పిల్లలు. ఫాదర్ మదర్ నాతో ఉండేవారు కాదు. ఎందుకంటే నేను ఎంత ఉండమన్నా కూడా మీకు తెలుసు కదా, వాళ్ళకి వాళ్ళ విలేజ్లో ఉంటూ వాళ్ళతో ఉన్నారు కాబట్టి నా మాతో ఫాదర్ మదర్ లేరు. ఏమందో వాళ్ళ వల్లనే ఇట్లా అయ్యాను అనుకోండి. మా నా వైఫ్ మా పిల్లలు ఎట్లంటే, నేను కొసావో యుఎన్ మిషన్లో ఉన్నప్పుడు మా అబ్బాయి బీటెక్లో చేర్చాలని నేను లేనండి. ఆ విధంగా మంచి కాలేజీలో నేను దగ్గరుండి చేర్చలేకపోయాను. పిల్లల చదువు, ఎందుకంటే ఆమె సెంట్రల్ స్కూల్ టీచర్ కాబట్టి దేవుడి దయవల్ల నాకు సెంట్రల్ స్కూల్లో మంచి ఎడ్యుకేషన్ ఆమె ద్వారా ఇవ్వడం జరిగింది. పిల్లలకు ఎలా చదువుతున్నారు ఏంటి అన్నది నేను ధ్యాస పెట్టేవాడిని. ఎందుకంటే గ్రే హౌండ్స్లో మేము డే అండ్ నైట్ పనిచేసేవాళ్ళం. పోలీస్ డిపార్ట్మెంట్ నేను task force task oriented work చేయడం వల్ల డే అండ్ నైట్ అక్కడే కాన్సన్ట్రేట్ చేశానండి. అట్లా కాబట్టి నేను వాళ్ళ సపోర్ట్ లేకపోతే ఒకటేమో ఇంత అచీవ్మెంట్స్ కావడమే కాకుండా నేను ఈ డిపార్ట్మెంట్స్కి ఏమేమి చేయాలో అవి ఏమి చేసి ఉండేవాడిని కాదు. నా భార్య పేరు డి సరస్వాణి దొరైస్వామి. అంటే ఒకటండి, ఆమెకు నేను ఏది కావాలి ఇది చేయాలని ఆమెకు చెప్పేవాడిని. ఓకే, ఇప్పుడు చెప్పాలంటే నేను పోలీస్ డిపార్ట్మెంట్కి షిఫ్ట్ కావడానికి కారణం కూడా ఆమె. నేను అప్రాన్లో ఉన్నప్పుడు నాకు కొంచెం డిస్పారిటీ చూపించేవాళ్ళు. అప్పుడు నేను మా జనరల్ మేనేజర్ గారు చెప్పాను, చూడండి ఇట్లా ఉన్నది, నేను ఇంకా ఇక్కడ పనిచేయను, రిజైన్ చేస్తానని చెప్పి. అప్పట్లో పోలీస్ డిపార్ట్మెంట్ జాబ్ లేదు. ఆయన ఎందుకంటే అక్కడ ఒప్పుకోలేదు. నేను ఆమెకు చెప్పేశాను, నేను రిజైన్ చేస్తాను, నాకు ఏది నాకు ఎన్నో జాబ్స్ ఉన్నాయి. ఆమె ఓకే మీ ఇష్టం అంటారు. సో మేము రిస్క్ తీసుకొని రిజైన్ చేశాను చెప్పాను. ఎప్పుడు చెప్పానో వాళ్ళు ఒప్పుకోవట్లేదు. నాకు అప్పుడు హైదరాబాద్ పంపించారు. హైదరాబాద్కి ఇక్కడ పంపించారు కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ చేరికారు. అట్లాగా మా ఆవిడ నాకు నేను ఏ ఏ పని చేయాలన్నా ఆమె పూర్తి సహకారం ఉండేదండి. కానీ ఎంతో వాళ్ళకి ప్రాబ్లమ్స్ నా వల్ల ఫ్యామిలీకి నేను అందుబాటులో ఉండేవాడిని కాదు, మొత్తం ఆమె చూసుకునేది. తప్పకుండా అండి, ఆ దేవుడు ఇచ్చిన వరమే మేము అనుకోవాలి. పూర్వజన్మ హండ్రెడ్ పర్సెంట్ అండి, అదే మేము కోరుకుంటాం, అంతే, ఇంకేం కావాలి చెప్ప. ఒకటండి, ఆమె ఏంటంటే సైలెంట్గా మనం చేసే పనికి అడ్డు చెప్పదు. ఇంకోటి అంటే నాకన్నా ఎక్కువ ఆమె ఇది చేయాలి, మీరు ఇది చేయాలి, వీళ్ళకి హెల్ప్ చేయాలని ఆమె కూడా ఉంటుంది టీచర్ కాబట్టి. సో ఆమె ఆమె ఎప్పుడూ ఎంకరేజ్ చేస్తూ ఉండేదండి. ఆమె ఎంకరేజ్ వల్లనే నేను ఈ విధంగా చాలా ముందుకు వెళ్ళగలిగాను. మా పిల్లల సహకారం ఎలా ఉందంటే, మాకు అనేవారు పిల్లలు చదువుకునేటప్పుడు, డాడీ అమ్మ చూసుకుంటారు, అమ్మ మేమంతా, మీరు మా గురించి వరీ కావద్దు అని అలా అనేవారండి.